Praise lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. Second Kings twenty two and verse nineteen. నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకుని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. Because thine heart was tender and thou hast humbled thyself before the Lord. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క శ్రేష్టమైనటువంటి దినాన్ని మనం చూస్తున్నాం కాబట్టి దేవునికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. మరొకసారి మరి యొక్క రాజు గురించి ఇక్కడ మనం చదువుకుంటున్నాం. పిల్లరా, చాలా చిన్న వయసులో రాజు అయ్యాడు. అతని పేరు యోషియా. అతడు చేసినటువంటి పని ఏమిటంటే, ఎప్పుడైతే మందిరము పడగొట్టబడిందో దాన్ని బాగు చేసినాడు. తర్వాత ధర్మశాస్త్రము గురించి తను విన్నప్పుడు దాంట్లో రాయబడినటువంటి మాటలు తన యొక్క దేశము, తన ప్రజలు మరి పాటించట్లేనప్పుడు తన హృదయంలో ఎంతో దుఃఖము, బాధ, వేదన, అయ్యో నా ప్రజలు సత్యదేవుని విడిచిపెట్టినారే అని పిల్లరా దేవుని ఎదుట చేసినటువంటి ప్రార్థన అక్కడ చాలా చక్కగా రాయబడింది. ఏమనుందండి? మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకుని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి. మెత్తని హృదయము, దీనత్వము ధరించి కన్నీళ్లు రాజుగారికి ఇవి ఉన్నాయంటే పిల్లరా ఎలాంటి చక్కని హృదయం అండి. అది దేవునికి ఎంతో ప్రియమైనది. నా ప్రియుడు, నా ప్రియ సహోదరి, మన జీవితాల్లో మెత్తని హృదయము యేసు ప్రభువారే ఇవ్వాలి. ఆ దీనత్వము ఎప్పుడైతే మనం ధరించుకుంటామో ఆ మన జీవితంలో పిల్లరా యాక్సెప్ట్ చేస్తాం. ప్రభువా, ఈ విషయంలో నేను తప్పు చేశాను, లేకపోతే పలాని విషయంలో నేను సరి చేసుకుంటానని పిల్లరా ఆ యొక్క దీన మనసు, ఆ రిపెంటెన్స్ వస్తుంది. ఆ రిపెంటెన్స్ ఏం చేస్తుందంటే గొప్ప ఆశీర్వాదం తీసుకొస్తుంది. కాబట్టి యోషియా వలె మన జీవితాలు కూడా మెత్తగా నమ్మకముగా దేవునికి ఉన్నట్లయితే మన యొక్క ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు, మన ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. తద్వారా గొప్ప మేలు, ఆశీర్వాదం మనం చూస్తామండి. అది జరిగింది యోషియా యొక్క ఆ యొక్క దినాల్లో. అలాంటి కృప మనకి, మన కుటుంబాలకి దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవ, మరి యొక్క నూతన శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి ప్రభువా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, యోషియా రాజు ఎలాంటి చక్కని అట్రిబ్యూట్స్ కలిగి ఉన్నాడు ప్రభువా, క్యారెక్టరిస్టిక్స్ కలిగి ఉన్నాడు. మెత్తని మనస్సు, దీనత్వము, కన్నీళ్ళు కార్చినాడు మీ ఎదుట. తద్వారా ఎలాంటి మేలు ఆశీర్వాదం చూసినాడు. మా కుటుంబాల్లో కూడా మెత్తని హృదయం కలిగిన వారు, దీన మనసు కలిగిన వారు ప్రభువా, ప్రార్థనాపరులుంటే ఎలాంటి గొప్ప ఆశీర్వాదం మేము చూస్తాం. ఈ విధమైనటువంటి ఆశీర్వాదముకు అడ్డుగా ఉన్నటువంటి గర్వము, అహంభావము, అతిశయము, కోపము ప్రభువా, వీటిని జయం చూసి మా జీవితాల్లో సమాధానం కలిగి ఉండడానికి సహాయం చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు కింద భద్రపరచండి. ఒక మాట, దేవుని మాట చాలు ప్రభువా, మా జీవితాల్ని, మా బ్రతుకుల్ని మారుస్తుంది, శాంతి సమాధానాన్ని ఇస్తుంది. కాబట్టి సహాయం చేసి మా జీవితాల్లో యోషియా వంటి మాదిరికరముగా మేము ఉండడానికి సహాయం చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామం బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.